హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు టాపిక్ ఏంటంటే నవోదయకు సంబంధించిన ఏదైతే నోటిఫికేషన్ డేట్ ఉందో డేట్ అనేది మళ్ళీ పొడిగించడం జరిగింది. దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మన అన్నపూర్ణ అకాడమీ నుంచి నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి షార్ట్ టర్మ్ బ్యాచెస్ అయితే మనం స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ బ్యాచెస్ అనేవి కంప్లీట్గా ఆన్లైన్లో ఉంటాయండి. సో మన యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ నుంచి మీరు క్లాసెస్కి అయితే అటెండ్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్కి అయితే అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ డేట్ గురించి ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఆల్రెడీ మీకు తెలిసిందే, నవోదయకు సంబంధించిన డేట్ అనేది ఒకసారి పొడిగించడం అయితే జరిగింది. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు మనకి పొడిగించారు. ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డేట్ అనేది క్లియర్గా చూడండి అమ్మా. సో లాస్ట్ డేట్ ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు, అంటే వచ్చే నెల ఏడో తేదీ వరకు కూడా మనకి ఏంటంటే డేట్ని పొడిగించడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు చాలా ఎక్కువ టైం అనేది మళ్ళీ ఇవ్వటం అయితే జరిగింది. సో చాలామంది పేరెంట్స్ అనేవాళ్ళు ఒక ప్రాబ్లంతో అయితే ఉండటం జరిగింది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉన్న లోకల్ ప్లేస్ అనేది ఒకటి అనమాట. సో వాళ్ళు ఉండేది ఇంకొక దగ్గర, అంటే వాళ్ళు ఏదైనా జాబ్ రీత్యా కానీ లేకపోతే ఏదైనా వర్క్ వర్క్స్ ఉంటాయి కదా వాటి రీత్యా కానీ వేరే డిస్ట్రిక్ట్స్ వెళ్ళి అక్కడ వర్క్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన ఉత్తరాంధ్ర తీసుకున్నట్లయితే అటు శ్రీకాకుళం, విజయనగరం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి వాళ్ళందరూ కూడా ఏంటంటే విశాఖపట్నం వచ్చి సో వాళ్ళు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు కానీ లేకపోతే జాబ్స్ చేసుకుని ఇక్కడ సెటిల్ అవుతుంటారు. సో వాళ్ళ నేటివ్ ప్లేసెస్ అనేవి సో ఆధార్ కార్డును బేస్ చేసుకుని చూసుకున్నట్లయితే వాళ్ళు ఇవన్నీ కూడా అక్కడ ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. పిల్లలు చదువుకోవడం మాత్రం ఎక్కడ చదువుకుంటారు? ఇది ఒక ఇష్యూ అనేది ఫేస్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చాలామంది వాటి గురించి మాట్లాడుతున్నారు అనమాట. దాని గురించి నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అట్ that same time చాలామంది ఏంటంటే సో అప్లై చేసేసుకున్నారనమాట. సో వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోలేదు. రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది సో ఖచ్చితంగా అవసరం అవుతుందండి డౌన్లోడ్ చేసుకోవటానికి. సో అది ఎలా రికవర్ చేసుకోవాలో తెలియట్లేదు చాలామందికి. దాని గురించి కూడా ఇంకొక వీడియో చేస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా క్లియర్గా అర్థమైంది కదా. సో లాస్ట్ డేట్ అనేది ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనకి ఏంటంటే డేట్ అనేది మళ్ళీ పొడిగించడం జరిగింది. కాబట్టి సో మీకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు సో క్లియర్ చేసుకొని సో అందరూ కూడా అప్లై చేసుకుంటారని సో నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో ఎవరు కూడా లేట్ చేయొద్దండి. ఇంకా కూడా ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసేసుకోండి. ఓకే, సో ఇంకా మనకి చాలా టైం ఉంది కాబట్టి ఎవరైతే పిల్లలు ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉంటారో అటువంటి పిల్లలు మాత్రం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లలందరికీ కూడా ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి. చేసినట్లయితే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.